Hello friends, welcome back to our channel Shiva Talks. ఈ వీడియోలో మనం ఉదయగిరి దగ్గర ఉన్నటువంటి చారిత్రాత్మక ఆంజనేయ స్వామి టెంపుల్ చూడడానికి వచ్చినాం. ఈ టెంపుల్ వచ్చేసి మనకు ఉదయగిరి నుంచి 1 కిలోమీటర్ ఉంటుంది. దుర్గంపల్లి పోయే రూట్లో అనమాట. ఉదయగిరి నుంచి 1 కిలోమీటర్ ఉంటుంది లోపలికి. అక్కడ వచ్చేసి మనకు రోడ్లో కూడా చూడొచ్చు మన బోర్డు. ఇది వచ్చేసి ఏకశిలా విగ్రహం అనమాట. ఒక పెద్ద బండపైనే చెక్కుంటారు ఆంజనేయ స్వామిని. ఇంకొచ్చేసి మనం లోపలికి వెళ్ళి చూద్దాం ఎలా ఉంటుందో మొత్తం. ఇదైతే ఉదయగిరి కొండ కింద అనమాట. కొండ కింద అనమాట మొత్తం. కొండ కింద వచ్చేసి కాలువ ఉంది. కొండ కింద ఆ కాలువలో నీళ్లు పోతూ ఉంటాయి. మన చెక్ డ్యామ్ కూడా చూడొచ్చు. ఇక్కడ చెక్ డ్యామ్ కూడా కట్టినారు అనమాట. ఇప్పుడు ఆ కొండ పైన పడిన నీళ్ళన్నీ ఇట్లా పోతుంటాయి నీళ్ళు. ఇది ఒక వాగు, వాగు కింద ఇట్లా టెంపుల్ కట్టిండ్రు. చూస్తున్నారుగా ఇక్కడ టెంపుల్. అన్ని ఈ మధ్య చేపించింది, ఇదంతా కట్టించిండ్రు అనుకుంటా. అంటే ఈ మధ్య అంటే ఒక 10 సంవత్సరాల కింద. చూడొచ్చు ఆంజనేయ స్వామిని. ఇది వచ్చేసి పెద్ద బండ అనమాట. వెనక నుంచి ఇక్కడ పెద్ద బండ అయితే ఆ బండకి ఆంజనేయ స్వామి శిలనైతే చెక్కిండ్రు. తాళం అయితే వేసిండ్రు, నేను లోపల పోలేదు. చూడొచ్చు మనం ఆంజనేయ స్వామి విగ్రహాన్ని చెక్కుండ్రు. ఇట్లాంటి చాలా ఉన్నాయి ఉదయగిరి చుట్టుపక్కల. వెంకటంపేట కావచ్చు, అదైతే పెద్ద బండకి ఒకటే తీసుకొని క్యారీ చేయొచ్చు. కానీ ఈ విగ్రహాన్ని అయితే మనం ఎత్తుకొని పోలేము. ఓ పెద్ద బండకి చెక్కేసిండ్రు అనమాట అట్టే. ఇంక ఇక్కడంతా చూడొచ్చు. ఇక్కడ చూడొచ్చు రేకుల సెట్తో బాగా వేసిండ్రు, బాగా కట్టిండ్రు రూము దేవుడికి. ఇక్కడ చూడొచ్చు లోపల గంటలు కానీ గంటలో విగ్రహాన్ని చూడొచ్చు మనం. పెద్ద రాయికే చెక్కేసిండ్రు అనమాట. ఇక్కడ మనం చూడొచ్చు డ్యామేజ్ కూడా చూడొచ్చు విగ్రహానికి. అక్కడ తోక దగ్గర తోక కట్ అయ్యింది. అక్కడ ఆంజనేయ స్వామి తోక ఉంటుంది కదా, అక్కడ రాయి కట్ అయ్యింది. చేతులు అయితే సరిగ్గానే ఉన్నాయి. మనకు హాఫ్ భాగం మాత్రమే కనపడుతుంది, ఈ పంచి కట్టుండ్రు. అది సంగతి విగ్రహం గురించి. ఇదైతే పురాతనమైనది అనమాట. అక్కడ ఉండే బండలు వాటి ఆనవాళ్ళు చూసి ఇక్కడ ఒక టెంపుల్ ఉండేది, దాన్ని ధ్వంసం చేసినట్టుండ్రు. వానాకాలం అయితే ఇంకా ఈ వాతావరణం ఇంకా బాగుంటుంది. ఇక్కడంతా నీళ్లు పారుతా ఇక్కడ భక్తులంతా కూర్చొని దర్శనం చేసుకొని అంతా చేసుకుంటే బాగుంటుంది. ఇది వచ్చేసి చెక్ డ్యాము. ఇక్కడ ఒక చింత చెట్టు ఉంది. చింత చెట్టు ఇక్కడ ఏమో విగ్రహాలు పెట్టుండ్రు. ఇదే పెద్ద బండ. ఇక్కడైతే ఇది చరిత్ర అయితే నాకు తెలీదు, ఒకసారి చూసినా బాగుందని అందుకే వీడియో తీస్తుండా. చరిత్ర అంటే ఇది అప్పుడు రాజుల కాలంలో చెక్కిందనమాట. ఇక్కడ మనం ఇక్కడ ఒక గుడి ఉండేది, ఇక్కడ ఒక గుడి ఉండేది. ఆ ఆనవాళ్ళు కూడా మనం చూడొచ్చు. ఇప్పుడు అక్కడ రూమ్ మాదిరి కట్టుండగా అలాగే మండపం అనేది ఉండొచ్చు అనుకుంటున్నా నేనైతే. అందుకు ఆనవాళ్ళు ఇక్కడ ఉండే రాళ్ళు అనమాట.
ఇది వచ్చేసి టెంపుల్, అది మండపాలు పెట్టే రాయి అనమాట. ఇది కానివ్వండి, ఇక్కడ కానివ్వండి, ఇక్కడ ఒక రాయి ఉంది. మళ్ళీ ఇక్కడ చూసుకుంటే ఇంకా స్తంభాలకు యూజ్ చేసే రాళ్ళు ఉంటాయి ఇక్కడ స్తంభాల కింద, ఇవి రాళ్ళే. ఇదంతా ధ్వంసం అయిపోయింది. తర్వాత ఆ పెద్ద రాయికున్న చెక్కింది కదా, రాయికి చెక్కిండ్రు కదా, దాన్ని అయితే ధ్వంసం చేయలేకపోయినరు, అందుకు అది అలాగే ఉండిపోయింది విగ్రహం. తర్వాత మన వాళ్ళు వచ్చేసి రూమ్ కట్టిండ్రు. ఇట పైకి పోయి చూస్తే అక్కడ కోన కాలువ కూడా పోద్ది. ఇక్కడ చూడొచ్చు పెద్ద పెద్ద బండ్లు మొత్తం. ఇంకుండే కొంది బాగా ఈ చెట్లన్నీ పెరిగి బాగా డెవలప్ అవుద్ది ఈ టెంపుల్ అనేది. ఇక్కడ తిరునాళ్ళు కూడా చేస్తారు సంవత్సరం సంవత్సరం, హనుమాన్ జయంతికి ఏమో చేస్తారు అనుకుంటా. మంగళవారం మంగళవారం వస్తారు జనాలు ఇక్కడికి వచ్చి పూజలు చేసుకొని పోతారు. ఇక్కడ పొంగల్ కూడా పెట్టుకుంటారు అనమాట. ఇట్లా ఉంటుంది చుట్టూ చూస్తే మనకు. అక్కడ రోడ్డు ఉంది కదా, అక్కడ బండి పార్క్ చేసి వచ్చిన నేను. ఇంకా అటు నుంచి అటు వస్తే కిందకి మెట్లు ఇవి. ఇంక ఇట్లా టెంపుల్, ఈ చుట్టూ వాతావరణం ఇలా ఉంటుంది. ఇక్కడ చెక్ డ్యాము, నీళ్ళు ఉన్నప్పుడైతే ఇంకా బాగుండేది, నీళ్ళు ఉన్నప్పుడు చేసి ఉంటే. కానీ ఈ మధ్య మనకు వానలే లేవు, నీళ్ళు ఎక్కడి నుంచి వస్తాయి. పైన ఉదయగిరి కొండ, కింద గుడి అనమాట. ఉదయగిరి కొండ చాలా గుళ్ళు ఉన్నాయి, అవి కూడా తీద్దాం. ఇక్కడంతా భక్తులు వచ్చి కూర్చోడానికి తిరగడానికి మంచి ప్లేస్ ఇది. చల్లగా ఉంది ఇక్కడైతే. ఇదన్నమాట గుడి మొత్తము. ఇంక చుట్టుపక్కల ఆవరణం ఇది, ఇలా వాతావరణం ఇలా ఉంది. ఇంకా పైకి ఎక్కి చూస్తే మన కోన కాలువ కూడా పారుతుంటది, అక్కడ కాలువ పోతుంటది, అది కూడా చూద్దాం. ఇవన్నీ పెద్ద పెద్ద బండ్లు అనమాట. ఈ బండల మీద శిలలు చెక్కారు, అట్లా ఏర్పడిందే ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి ఇది. పైకి పోతే మన కోన కాలువ ఉంది. ఈ పైకి ఎక్కి చూస్తే ఇట్లా కనపడుతుంది గుడి మొత్తం. ఇక్కడ నుంచి ఉదయగిరి కనపడుతుంది చూడండి. అక్కడ ఉదయగిరి టెంపుల్, పెద్ద టెంపుల్, రంగనాయక స్వామి టెంపుల్ కనపడుతుంది. గుడి కాడ నుంచి ఒక 10 మీటర్లు నడిచి వచ్చి మనకు కోన కాలువ నీరు పారుతుండే చూడండి, నీళ్ళు పారుతున్నాయి కదా. ఇవన్నీ ఉదయగిరి వాళ్ళు తాగుతున్నారు మన నీళ్ళు, కోన కాలువ నీళ్ళు. ఇంకా అక్కడే గుడి ఉండేది. ఎంత 10 మీటర్లు వస్తే మనకు ఇక్కడ కోన కాలువ వస్తుంది. ఈ నీళ్ళు కూడా మళ్ళించుకోవచ్చు గుడికి, ఒకవేళ భక్తులు రష్ ఎక్కువైతే. అది సంగతి. ఇక్కడ ఈ బండల మీద ప్రతి ఒక్క చోట మనకు కనపడినవి ఎన్నో ఉంటాయి, రహస్యాలు కానివ్వండి, విగ్రహాలు కానివ్వండి, ఎన్నో ఉంటాయి. కనపడినవి మాత్రం మనం పూజలు చేసుకుంటున్నాం, మిగతా అట్టే మిగిలిపోయినాయి అన్నమాట. వాటిని ఎతుకుదాం, చూద్దాం. అదండి ఈ ఆలయం గురించి విశేషం. మీరు ఎవరైనా కొత్తగా చూడని వాళ్ళు ఉంటే వచ్చి చూడొచ్చు, దర్శనం చేసుకొని పోవచ్చు. మీరు ఎవరైనా ఉదయగిరి టూర్ వేయాలనుకుంటే ఇక్కడ ఈ విగ్రహాన్ని కూడా చూడొచ్చు, ఈ టెంపుల్ కూడా వచ్చి చూడండి.
ఈ చుట్టుపక్కల దాదాపు అందరికీ తెలిసే ఉంటుంది. తెలియని వాళ్ళు ఉంటే ఒకసారి వచ్చి చూడండి, బాగుంది ఇక్కడ. వాన పడినప్పుడు అయితే ఇంకా బాగుంటుంది. ఇక్కడ అంతా నీళ్లు పారుతున్నప్పుడు ఇంకా బాగుంటుంది. ఇప్పుడు వర్షాలు కూడా ఇటు సైడ్ అంత లేవు, అది దురదృష్టకరం. నీళ్లు కానీ ఇక్కడంతా పారుతూ ఉంటే ఇంకా అద్భుతంగా ఉంటుంది, బాగుండేది అనమాట. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటాను. అంతవరకు ఉంటాను. Bye bye.